చారి గారు రండి. పారిపోతేనే
అయ్యా బాటిల్ ఇచ్చి పోతాం.
లోపల లేవారా గ్లాసులు?
అది
ఎదురు కాదు, బేరలు తిన్నాం మనం ఇందాక థమ్స్అప్ కూడా.
ఇదే పరబ్రహ్మస్వరూపస్య పరమాత్మనే నమః. పూర్ణఫలం నైవేద్యాన్ని నివేదయతో. ఓం టెంకాయ కొట్టము నైవేద్యం సర్వేశ్వరః ఓం.
విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. పరివర్తన ప్రగతికి సుస్థిర జగతికి నాడైనా నేడైనా ఏనాడైనా విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. సాగు చేయగా సాలుదున్నగా కోత కోయగా నాగలి రోకలి కత్తి కొడవలి సృష్టించి సృష్టికి అందించినది విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, సాలె మగ్గము బండి చక్రము రాగి పళ్ళెము కోటను నిర్మించి బాటను వేసి జీవకోటికి ఆదర్శం తానైనది విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
ఇద్దరికి వచ్చే సంవత్సరం ఐదుగురికి అంతా మన ఊర్లో ఉన్న శిల్పులందరికీ ఎతికి మనమే చేద్దాం. ఈ సంవత్సరం స్టార్ట్ చేశాం, వచ్చే సంవత్సరం ఐదుగురికి భోజనాలు కూడా అందరికి మన వాళ్ళకి ఫ్యామిలీతో సహా viswakarma jayanthi రోజు ఐదుగురికి ఈసారి వచ్చే సంవత్సరం ప్రతి ఎవరైతే మనం స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇది తొలిది, ఇప్పటి నుంచి చేయాలనుకుంటున్నాం, చేస్తున్నాం. అవన్నీ మనకు వద్దులేదు, తర్వాత పనిముట్లు. ఏ విశ్వకర్మకే, విశ్వకర్మకే భగవానికి. ఇటు తిరుగు, ఇటు తిరుగు బాబాయ్, నీ చేతి ఇప్పుడు కవరి కవరి చేతికి నీకు కాదు ఒకటి బట్టలు బట్టలు కొనుక్కోండి. మీ నచ్చింది పేపర్కి ఇవ్వాలి. వచ్చినా వెనక్కి ఫోటో పడుద్దా? కవర్ చేయి, నిలబడి రండి.
మొత్తం పడుతుంది.
నువ్వు రాకూడదు బాబు, నువ్వు అవతల బా, నువ్వు రాకూడదు. నేను చేసాను రండి, ఎవరో ఒకరు రండి. శాస్త్రి గారు రావాలి. పట్టుకో పేపర్కి వస్తే బాగా ఇటు అటు చిరుమందహాసాలు అందరూ. అందుకనే రెండు ఒకే కలర్ తెచ్చా. ఇది చూడు, అది బాబా అటు అటు చూడు, ఈ బట్టలు మంచి బట్టలు కొనుక్కుంది నచ్చింది.
బాబా ఇట్టించు. శాస్త్రి ఇట్రా ఇట్టించాలి
ఏ పని
అరే అందరు దూరం నుంచో అన్న వెనక్కి.
నువ్వు
మేము.
అందరూ.